పిల్లల చేతుల్లో స్టీరింగ్ అంటండి. కార్లు, ద్విచక్ర వాహనాలు నడుపుతున్న మైనర్లు గతేడాది 10,113 కేసులు అంటండి. ఈ ఏడాది 6 నెలల్లోనే 12,053 కేసులా? ఓరి నాయనా! చిన్నపిల్లలకి బళ్ళు ఇస్తున్నారంటే ఒక అర్థం పర్థం. కార్లే ఏకంగా. లెక్కలు చూడండి, పోయిన సంవత్సరం మొత్తం 10,113 కేసులు అయితే ఈ సంవత్సరం 6 నెలల్లోనే 12,000 కేసులు అయినాయి అంట. అదేం సరదాను. ఇట్లా దొరికితే పిల్లల్ని వదిలేసి తల్లిదండ్రులను తీసుకెళ్ళి లోపలేయాలి. ఆ కారు ఎవడి పేరుతో అయితే ఉందో వాడిని తీసుకెళ్ళి లోపలేయాలి. వాడి లైసెన్స్ రద్దు చేసి ఒక 3 నెలలు లోపలేస్తే బుద్ధి వస్తుంది బిడ్డకి, ఇంకోసారి ఎవరికి ఇవ్వకుండా ఉంటాడు. ఇప్పుడు ఆ పిల్లలకి, చిన్నపిల్లలకి అది కావాలి ఇది కావాలని ఉంటుంది కరెక్టే, కానీ మీరు ఇస్తే రేపటి రోజున వాడు పొరపాటున ఎవరన్నా గుద్దితే ఏం పరిస్థితి? దారుణం ఇది. చూడండి, హెల్మెట్ లేకుండా 49,99,748 కేసులు అయితే 86 లక్షల ముప్పై సారీ 86 కోట్ల 8 కోట్ల 63 లక్షల 86 కోట్లే 86,38,12,800 జరిమానాలు వచ్చినాయి అంటండి. ఇక స్పీడ్ అధిక వేగం వల్ల 5,27,839 కేసులు వస్తే 52,77,007 లక్షల రూపాయలు డబ్బులు వచ్చాయి. ఇక లైసెన్స్ లేకుండా 2,32,600 మంది, దానికి ఎంత వచ్చినాయి డబ్బులు అంటే 5,39,90,200 రూపాయలు వచ్చింది. ఇక సిగ్నల్ జంపింగ్లో 1,80,513 కేసులు అయితే దానికి 18,84,95,000 వచ్చినాయి. సెల్ ఫోన్ డ్రైవింగ్లో 1,35,218 కేసులు నమోదైతే 13,47,044 లక్షలు వచ్చినాయి. హయ్యెస్ట్ స్పీడ్ ఎక్కువ, దాని మీద ఎక్కువ వచ్చినాయి. హెల్మెట్ లేకుండా కేసులు ఎక్కువ ఫైన్ అయినాయి మొత్తం ఇవన్నీ. మైనర్లు ద్విచక్ర వాహనాలు, కార్ల డ్రైవింగ్ చేస్తున్న కేసులు ఆందోళన కలిగిస్తున్నాయి. వారికి కాకుండా రోడ్లపై ఇతరులకు ప్రాణాలపై ముప్పుగా పరిణమిస్తుంది. తల్లిదండ్రుల నిర్లక్ష్యం, రోడ్డు భద్రత చట్టాల పట్ల నిర్లిప్తత రహదారులపై ప్రమాదకర పరిస్థితులను పెంచేస్తున్నాయి. 2024 సంవత్సరంలో మైనర్లు డ్రైవింగ్ చేస్తున్న కేసులు 10,113 నమోదైతే ఈ సంవత్సరం అంటే జనవరి 1 నుంచి జూన్ 30 వరకు తీసుకున్నారంటండి వీళ్ళు. 6 నెలల్లోనే 12,000 నమోదైనాయి. ఇవన్నీ దాదాపు నగరాలు, జిల్లా కేంద్రాల్లోవే. మరోపక్క మేజర్ అయి ఉండి కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపే వారి సంఖ్య లక్షల్లో ఉంటుందంట. ఈ ఏడాది 6 నెలల్లోనే ఈ తరహా అవి 2.5 అంటే 2.32 లక్షలు నమోదైనాయి. అంటే మేజర్లు అవి కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఉన్నారు. వీళ్ళదో రకం. చిన్నపిల్లలు డ్రైవింగ్ లేకుండా నడిపే వాళ్ళు ఒక రకం అయితే, మేజర్లు అయి ఉండి కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా నడుపుతున్న వాళ్ళ కేసులు 2,32,000 అంట. రోడ్లపై వాహనదారుల ఉల్లంఘనలు ఈ ఏడాది మరింతగా పెరిగాయి. 2024లో 1.20 కోట్ల కేసులు నమోదైతే 25 6 నెలల్లోనే 77.65 లక్షల కేసులు నమోదయ్యాయి. గతేడాది నెలకు సగటున 10 లక్షల కేసులు నమోదైతే ఈసారి ఆ సంఖ్య నెలకు 12 అంటే 13 వేసేసుకోండి, ఇంకా 12.9 అంటే దగ్గర దగ్గర 13 లక్షల కేసులు.
వామ్మో! వాహనదారులకు విధించిన జరిమానా గత సంవత్సరం అంతా 334.60 కోట్లు అయితే ఈసారి 6 నెలల్లోనే 233.59 కోట్లు వచ్చేసింది. సగటున నెలకు జరిమానాలు గతేడాది 27.83 కోట్లు అయితే ఈసారి అది 38.93 కోట్లు అవుతుందంట. చూసారా, ఇదేం పైత్యం అంటే మనం రోడ్డు మీదకి వెళ్ళాలంటే కూడా భయం వేసే పరిస్థితి వస్తుంది. ఇన్ని ఉల్లంఘనల ట్రాఫిక్లో ఇంతనా మరీను? నిబంధనల ఉల్లంఘనపై పోలీస్ రవాణా శాఖ భారీగా జరిమానాలు విధిస్తున్నారు. రాంగ్ రూట్లో ప్రయాణిస్తున్న వారికి, సీట్ బెల్ట్ లేకుండా ఓవర్లోడ్తో, అధిక ప్రయాణికులతో ట్రిపుల్ రైడింగ్తో వెళ్తున్న వారికి పెద్ద ఎత్తున చలానాలు వేస్తున్నారు. ఇటీవల రాష్ట్రానికి వచ్చిన సుప్రీంకోర్టు కమిటీ రహదారి ప్రమాదాలపై ఆందోళన వ్యక్తం చేసింది. డిసెంబర్ కల్లా ప్రమాదాల సంఖ్య తగ్గించాలని స్పష్టం చేసింది. సెప్టెంబర్, డిసెంబర్ వరకు రహదారి భద్రతపై మరింత దృష్టి పెట్టబోతున్నారు. అంటే ఇక్కడ విషయం ఏమవుతుంది తెలుసా? ఇవన్నీ పెరగడానికి కారణం ఎవరో తెలుసా? ప్రభుత్వం. 100% ప్రభుత్వమే. మీరు అనొచ్చు, మీరు ఏందండి ఎటుపోయినా తిరిగి తిరిగి ప్రతిదానికి ప్రభుత్వమే కారణం అంటారు, ప్రజలు తప్పు కదా అంటున్నారు. ప్రజలు ఏం తప్పు ఉంది? ఇప్పుడు వాడు పిల్లోడెవడో లైసెన్స్ లేకుండా వెళ్ళాడండి, వాడికి 10,000 ఫైన్ వేశారు అనుకోండి మీరు, వాడు ఇంకోసారి పట్టుకుంటాడా కారు? ఇంకోసారి పట్టుకుంటాడా? హెల్మెట్ లేకుండా వెళ్తే వాడికి ఒక 5,000 ఫైన్ వేశారు అనుకోండి, వాడు ఏం చేస్తాడు? ఇప్పుడు ఏం చేస్తున్నారు, మనం 235 300 ఫైన్ వేస్తున్నారు. ఆడు చూస్తాడు చూస్తాడు చూస్తాడు, ఒక నెల 2 నెలలు సారీ ఒక సంవత్సరం చూస్తాడు. మీరేగా ప్రతి సంవత్సరం 50% డిస్కౌంటు, 75% డిస్కౌంట్ పెడుతున్నారుగా. ఏముందిలే అప్పుడు డిస్కౌంట్ పెడతారు అప్పుడు కట్టుకోవచ్చు కదా అని ఆశలు ఉన్నారు ప్రజలందరూ కూడా. ఇప్పుడు ఇది ఎలా ఉందంటే ఇదంతా క్రైమా కాదా అండి? ఇదంతా క్రైమే కదా. హెల్మెట్ లేకుండా వెళ్ళటం క్రైమే, లైసెన్స్ లేకుండా వెళ్ళటం క్రైమే, సీట్ బెల్ట్ లేకుండా పెట్టుకొని వెళ్ళటం క్రైమే, ట్రిపుల్ రైడింగ్ క్రైమ్, ఇవన్నీ క్రైమ్లే కదా. మీరు క్రైమ్లో డిస్కౌంట్లు ఇస్తున్నారు. క్రైమ్లో మీరు క్రైములు చేసుకోండి రా బాబు, మేము డిస్కౌంట్లు ఇస్తున్నామని చెప్తున్నారు. మీరు ఎవరన్నా ఏం చేస్తున్నారు, ఓ 10 పడినా 20 పడినా పర్లేదులే, వాళ్ళు సంవత్సరానికి ఒకసారి డిస్కౌంట్ ఆఫర్ పెడతారుగా 50% 75% అప్పుడు కట్టుకుందాంలే, ఏముందిలే. ఎవరన్నా దారిలో పోలీస్ ఆఫీసర్ ఆపి ఇన్ని చలనలునే కడతావా లేదా వస్తావా అంటే ఒక చలన 2 చలనలు కడితే ఆ పోలీస్ ఆఫీసర్ కూడా సర్లే పో అంటాడు, అయిపోయింది. ఈ డిస్కౌంట్లు పెడతాం, మీరు తీసేయాలి ఫస్ట్ పాయింట్. సంవత్సరానికి ఒకసారి ఆఫర్లు పెడుతున్నారు కదా మీరు, అమెజాన్ సేల్ లాగా మీరు కూడా ఆఫర్లు పెడుతున్నారు, అది తీసేయాలి. తర్వాత చలాన్లు భారీగా ఉండాలి, వందల్లో కాదు వేలల్లో ఉండాలి. బండి పట్టుకుంటే వాడు భయపడిపోవాలి ఇంకోసారి, అంత భారీగా చలాన్లు ఉండాలి. ఆ తర్వాత పిల్లలకి, మైనర్లకి కనుక వెహికల్స్ ఇస్తే ఆ బండి ఎవరి పేరు లైసెన్స్తో ఉందో వాళ్ళపైన క్రిమినల్ కేసు పెట్టాలి, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి వాళ్ళని. ఇవి కనుక మీరు చేస్తే ఇది తగ్గుతుంది. దీనిపైన ఎందుకు ఇంత సీరియస్ అంటే చిన్న రెప్పపాటు ప్రమాదం ఒక కుటుంబాన్ని బలి తీసుకుంటుందండి.
రెప్పపాటు ఇప్పుడు మైనర్ ఎవడన్నా ఉండి వాడు ఒక రెప్పపాట్లు ఎవరన్నా గుద్దితే ఆ నష్టం ఒక కుటుంబానికి తీరని లోటు అవుతుంది. హెల్మెట్ లేకుండా వెళ్తే మీకేమైనా, హెల్మెట్ లేకుండా నువ్వు పడితే నీ కుటుంబం అన్నదయ్యేది రోడ్డు పైన. కాబట్టి చాలా సీరియస్గా వ్యవహరించాలి ప్రభుత్వాలు. డిస్కౌంట్లు ఆఫర్లు ఇవ్వటాలు ఇట్లాంటి పక్కన పెడితే ఇవి తగ్గుతాయి. లేదు మీరు డిస్కౌంట్లు ఇస్తా ఉంటే జనం కూడా పర్లేదులే ఇయర్ ఎండింగ్ ఆల్రెడీ డిస్కౌంట్ ఇస్తారా అప్పుడు చూసుకుందాం అన్నట్టు ఉంటుంది. ఇది ఏం తగ్గదు, ఏం మార్పు రాదు. మా వాళ్ళంతా కూడా డిస్కౌంట్ కోసం ఎదురు చూస్తున్నారు. మొన్న అంటున్నారు ఫైన్ పడింది సార్ అంటే కట్టేయండి రా బాబు అంటే ఎందుకు సార్ డిస్కౌంట్ వస్తుందిగా అప్పుడు కట్టుకుందాం అంటున్నారు. మరి అలవాటు చేసింది ఎవరు?